హాయ్ ఫ్రెండ్స్, చింతపోత చింత చిగురు కాయలయ్యి. చెట్టు మీద చిగురు కోసుకొని తినాలంటే నాకు అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. చెట్టు మీద చెట్టు మీదే తింటున్నా, భలే టేస్ట్. మంచి టేస్ట్ ఫ్రెండ్స్. న్యాచురల్, గుండలు లేని, నేల మందులు లేని న్యాచురల్ పంట చింతపోత. చింత చిగురు వేరు ఫ్రెండ్స్. చింత చిగురు ఇది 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 చింత చిగురు, ఇది చింత చిగురు ఫ్రెండ్స్. ఇప్పుడు చదివింది చింతపోత. ఇది పోత, ఇది చింతపోత. ఇది చింత చిగురు. చింతపోత వేరు, చింత చిగురు వేరు ఫ్రెండ్స్. పోత అయినా చిగురైనా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి సీజన్, మంచి టేస్ట్. చెట్టు కొండ మీద ఉంది చెట్టు, చెట్టు నిండా పూత.